Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన Alanaati Kathalu Evergreen Stories ఛానల్కి మీ అందరికీ స్వాగతం. నా ప్రాణానికి మరో రూపం ధారావాహిక వింటున్నామండి. రాసిన వారు రేఖా గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
అంటే లెటర్లో ఉన్నట్టు ప్రీతికి ఏమైనా ప్రమాదం జరిగిందంటావా? అడిగాడు అభి. ఏమోరా, ఏదీ అర్థం కావట్లేదు. మొత్తానికి ఎవరో కానీ చాలా పకడ్బందీగా ప్లాన్ చేశారు. అసలు ఏదీ అంచనా వేయలేకపోతున్నాం. ప్రీతి చుట్టూ ఏదో పెద్ద వలే బిగుసుకుంటుందిరా, ఇది మాత్రం పక్కా. సరే త్వరగా కాలేజ్కి పదా, నాకెందుకో అక్కడే ఉంటుందేమో అనిపిస్తుంది అని బైక్ తీశాడు. అభి వెనక ఎక్కి కూర్చోగానే సాగర్ బైక్ ముందుకు పోనిచ్చాడు. ప్రీతిని తీసుకొచ్చిన వ్యక్తి తనని ఒక రూంలోకి తీసుకొచ్చాడు. ప్రీతి నోటికి చెయ్యి అడ్డుపెట్టి తీసుకురావడం వల్ల తను స్పృహ తప్పి పడిపోయింది. అరగంట నుంచి తననే చూస్తూ కూర్చున్నాడు. చివరికి అతని నిరీక్షణ ఫలించింది. ప్రీతికి మెలకువ వచ్చింది. ప్రీతి కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా మాస్క్ వేసుకున్న వ్యక్తి కనిపించాడు. అతనిని చూడగానే ప్రీతి భయంతో గట్టిగా అరిచింది. ప్రీతి అరుపుకి ఆ వ్యక్తి గట్టిగా చెవులు మూసుకున్నాడు. బాబోయ్ తల్లి, అరవడం ఆపు. చూడడానికి బక్కగానే ఉన్నావు కదా, గొంతు మాత్రం లౌడ్ స్పీకర్లా అంతుందేంటి? నా గొంతు ఎంత ఉంటే నీకెందుకురా? అసలు ఎవరు నువ్వు? నీకు కాబోయే మొగుణ్ణి. వాట్? హా అవును. ఏ నమ్మలేకపోతున్నావా? పిచ్చి పిచ్చిగా వాగకుండా ముందు ఫేస్కి ఉన్న మాస్క్ తీ. ఎందుకు? నా ఫేస్ చూడాలని అంత కుతూహలంగా ఉందా? కుతూహలమా కాకరకాయ? రోజూ చూసే మొహానికి కూడా కుతూహలం పడతారా ఎవరైనా? వాట్? రోజూ చూసే మొహమా? నన్ను నువ్వెప్పుడు చూడలేదు. నేను కొత్త మొహాన్ని. కొత్త మొహమా చెత్త మొహమా? నువ్వు వరుణ్వి అని నాకు తెలుసు, కానీ సోదాపి ఆ మాస్క్ తీ. ప్రీతి అలా అనగానే వరుణ్ ఫేస్కి ఉన్న మాస్క్ తీశాడు. ఎలా కనిపెట్టావు? అన్నీ బాగానే మేనేజ్ చేశానుగా. అన్నీ మేనేజ్ చేయడం అంటే ఏంటి? మొహానికి మాస్క్ వేసుకోవడమా? మరి నువ్వు వేసుకున్న డ్రెస్ ఎవరు మారుస్తారు? నీ చేతికి ఉన్న వాచ్ ఎవరు మారుస్తారు? మార్నింగ్ నీ డ్రెస్ చూశాను, ఇంకా డైలీ నీ వాచ్ చూస్తున్నాను. నీ ఐస్, వాయిస్ అన్నీ డైలీ చూస్తున్నవేగా, ఆ మాత్రం గుర్తుపట్టలేనా? అమ్మ ప్రీతి, ఇన్నోసెంట్లా కనిపిస్తావు, నన్నింత అబ్జర్వ్ చేశావా? Thank you అన్నాడు వరుణ్. హలో, అంత ఫీల్ అయిపోకు. అబ్జర్వ్ చేసే అంత ఫేస్ కాదులే నీది. నేనెవరినైనా ఒకసారి చూస్తే చాలు గుర్తుపట్టడానికి. అది సరే కానీ నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? ఇంత చెప్పిన దానివి ఇక్కడికెందుకు తీసుకొచ్చానో చెప్పలేవా? ఓ, ఎందుకు చెప్పలేను? నువ్వు నన్ను వెనక నుండి వచ్చి నోరు మూసావంటే నన్ను కిడ్నాప్ చేయాలనుకున్నావు. సో నన్ను కిడ్నాప్ చేసి మా డాడీని మనీ అడగడానికి. నో నో, అలా చేస్తే డబ్బు వస్తుంది కానీ నీ అందం రాదు కదా.
వాట్? ఏంటి అర్థం కాలేదా? సరే అర్థమయ్యేలా చెప్తాను విను. నేను నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది నిన్ను కిడ్నాప్ చేసి డబ్బులు అడగడానికి కాదు, నీ జీవితం నాశనం చేసి నిన్ను పెళ్లి చేసుకోవడానికి, ఆ తర్వాత మీ నాన్న ఆస్తి మొత్తం లాక్కోవడానికి. వరుణ్ మాటలు వినగానే ప్రీతి గట్టిగా నవ్వింది. ఆ నవ్వు చూసి వరుణ్కి ముందు షాక్ వచ్చి తర్వాత చిరాకొచ్చింది. ఎహే ఆపు, ఎందుకు నవ్వుతున్నావు అంతలా? మరి జోక్ చేస్తే నవ్వకుండా ఎలా ఉండమంటావు చెప్పు. జోక్ చేశానా? నేనేమైనా జోకర్లా కనిపిస్తున్నానా? జోక్ కాకపోతే ఇంకేంటి, నా జీవితాన్ని నాశనం చేస్తావా? అలా చేసి బ్రతకగలననే అనుకుంటున్నావా? ఎందుకు బ్రతకలేను? నిన్ను నాదాన్ని చేసుకున్న తర్వాత మీ బాబు అదే ఆ రాకేష్ వర్మ స్వయంగా వచ్చి నా కాళ్ళు పట్టుకుని నా కూతుర్ని పెళ్లి చేసుకో బాబూ అని అడుగుతాడు. ఇంకా ఆ కార్తిక్ గాడు ఏడుస్తూ వచ్చి మా ప్రీతిని పెళ్లి చేసుకో అని బ్రతిమలాడుతాడు. అప్పుడు నేను ప్రీతిని పెళ్లి చేసుకోవాలంటే మీ ఆస్తి మొత్తం కావాలి అని అడుగుతాను. అప్పుడు చచ్చినట్టు ఆస్తి ఇస్తారు, నిన్ను ఇస్తారు. ఎలా ఉంది నా ప్లాన్ అని కాలరెగిరేసి మరీ స్టైల్గా నిల్చున్నాడు. వరుణ్ మాటలకి ప్రీతి మళ్ళీ నవ్వడం మొదలుపెట్టింది. ప్రీతి నవ్వు చూసి వరుణ్కి ఇరిటేషన్ పెరిగిపోతూ ఉంది. ఏంటి వరుణ్, ఇందాకటి నుంచి జోక్స్ మీద జోక్స్ వేస్తున్నావు, నవ్వి నవ్వి బుగ్గలు నొప్పి వస్తున్నాయి. ఏయ్, నీకేమైనా పిచ్చి పట్టిందా? నేనింత సీరియస్గా మాట్లాడుతుంటే జోక్ అంటున్నావు? లేకపోతే ఏంటి, నా లైఫ్ స్పాయిల్ చేసి మా డాడీని డబ్బు అడుగుతావా? మా డాడీ వచ్చి నీ కాళ్ళు పట్టుకుంటారా? ఇంకా కార్తీక్ నిన్ను బ్రతిమలాడతాడా? పగటి కలలు కంటున్నావా? పగటి కలలు కాదు, జరగబోయేది ఇదే. నువ్వు అనుకున్నది అస్సలు జరగదు. ఎందుకంటే మా డాడీ కాళ్ళు పట్టుకునే రకం కాదు, నీ పీక పట్టుకునే రకం. ఇంకా కార్తీక్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. మా డాడీ అయినా ఆలోచిస్తారేమో కానీ నా విషయంలో కార్తీక్కి ఆలోచన ఉండదు. నేనిక్కడి నుండి ఇంటికి వెళ్లేలోపే నీ శవం మీ ఇంట్లో ఉంటుంది. ఎప్పుడు చచ్చావో నీకు తెలిసేలోపే నిన్ను చంపి పాతేస్తాడు. నువ్వు నన్ను ఏదైనా చేశావంటే నువ్వే కాదు, నీ ఫ్యామిలీ మొత్తం డేంజర్లో పడుతుంది, గుర్తుపెట్టుకో. నాకున్న డబ్బు పలుకుబడి ముందు నిలబడే ధైర్యం కానీ అర్హత కానీ రెండూ నీకు లేవు. సో సైలెంట్గా అడ్డు తప్పుకో. ఇక్కడ జరిగింది కార్తీక్తో చెప్పకుండా నీకు ప్రాణభిక్ష పెడతాను అని లేచి డోర్ వైపు వెళ్ళబోయింది. కానీ వరుణ్ ప్రీతిని వెళ్లకుండా చెయ్యి పట్టి ఆపి తన వైపుకి లాక్కున్నాడు. నీకెంత ధైర్యం, నన్నే టచ్ చేస్తావా అని వరుణ్ చెంప చెల్లుమనిపించింది. కానీ వరుణ్ చెయ్యి కూడా అంతే వేగంగా ప్రీతి చెంపని తాకింది. ఆ దెబ్బ తాకిడికి తట్టుకోలేక ప్రీతి క్రింద పడిపోయింది. చెంప దెబ్బ రుచి మొదటిసారి చూసిందేమో కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. చిన్నప్పటి నుండి సుకుమారంగా పెరిగిన తను ఆ నొప్పికి తట్టుకోలేకపోయింది. నీకెంత ధైర్యం ఉంటే నన్నే కొడతావే? మీ బాబు నిన్ను అన్నం పెట్టి కాదే అహంకారంతో పెంచాడు, అందుకే ఇలా పొగరు పట్టి ఉన్నావు.
అన్నాడు వరుణ్ కోపంగా. ఎవరు అహంకారంతో పెరిగారో ఎవరు ఆత్మాభిమానంతో పెరిగారో తెలుస్తూనే ఉంది. అయినా ఆత్మాభిమానానికి అహంకారానికి తేడా తెలియని వాడితో నాకు మాటలేంటి? ఫస్ట్ అడ్డు తప్పుకో, నేను వెళ్ళాలి. నిన్ను పంపడానికి కాదు, ఇంత కష్టపడి ప్లాన్ చేసి మరీ ఇక్కడి వరకు తీసుకొచ్చింది. ఏంటి ప్లాన్ చేశావా? లేకపోతే చాక్లెట్ ఇస్తారా అని పిలిస్తే రావడానికి నువ్వేమైనా చిన్నపిల్లవా? అందుకే ప్లాన్ చేసి మరీ ఎత్తుకొచ్చేశా. నీకు ఇంకో షాకింగ్ న్యూస్ చెప్పనా? ఈషాని మెట్లపై నుండి పడేలా చేసింది కూడా నేనే. వాట్? కానీ ఎందుకలా చేశావు? ఆ కార్తీక్ గాడు నీ పక్కన లేకుండా చేయడానికి. ఆ మాట వినగానే ప్రీతికి కన్నీళ్లు వచ్చేశాయి. కార్తీక్, ఇప్పటి వరకు నాకు కష్టం వస్తుందేమో అని అనుమానం రాగానే దాన్ని నా వరకు రాకుండా చేసేశావు. అన్ని విషయాలలో చాలా తెలివిగా ఉండే నువ్వు వీడి ప్లాన్ ఎందుకు కనిపెట్టలేకపోయావు? నన్ను ఇలా వదిలేశావు ఏంట్రా? నాకేడుపొస్తోంది. కార్తీక్, త్వరగా వచ్చేయి. ప్రీతి మాటలకి వరుణ్ నవ్వుకున్నాడు. చూడు బేబీ, నువ్వు ఏడ్చినా పిలిచినా చివరికి అరిచినా సరే ఇక్కడికి ఎవ్వడూ రాడు. ఇంకా కార్తీక్ గాడి తెలివంటావా? ఈ వరుణ్ గాడి తెలివి ముందు వాడి తెలివెంత? అప్పటి వరకు ఎంతో ధైర్యంగా ఉన్న ప్రీతికి భయం మొదలైంది. ప్లీజ్ వరుణ్, నన్ను వదిలేయ్. నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను. ఆఖరికి నా ఆస్తి అంతా ఇచ్చేస్తాను. నీ పేరు బయటకు కూడా రానివ్వను. నన్ను వదిలేయ్. నాకు కావాల్సింది డబ్బే అయితే ఇంతవరకు ఎందుకు? ఎప్పుడో మీ నాన్నకి ఫోన్ చేసి అడిగేవాడిని. కానీ నాకు నీ ఆస్తితో పాటు నువ్వు కూడా కావాలి. వరుణ్ ప్లీజ్, మా అమ్మకి హెల్త్ బాగాలేదు, అర్జెంటుగా రమ్మని ఫోన్ చేసింది. నన్ను వదిలేయ్. అయినా నీలాంటి ఈడియట్ని నేనెప్పటికీ పెళ్లి చేసుకోను. మర్యాదగా నన్ను వెళ్ళనివ్వు అని ఏడుస్తూ క్రింద కులబడిపోతుంది. సరే బంగారం, నువ్వు అంతగా ఏడుస్తున్నావు కాబట్టి నీకు బంపర్ ఆఫర్. ఏంటి? నువ్వు నాతో జీవితాంతం ఉండాల్సిన అవసరం లేదు. ఈ ఒక్కసారి సైలెంట్గా ఉండు. తర్వాత నీ ఆస్తి మొత్తం తీసుకుని నేను కూడా అంతే సైలెంట్గా నీ లైఫ్ నుండి తప్పుకుంటాను, సరేనా? ఛీ నీచుడా, నువ్వు అనుకున్నది ఎప్పటికీ నెరవేరదు. నా మీద చెయ్యి వేశావంటే చంపేస్తాను. అబ్బో, ప్రీతిగారికి కోపం వచ్చిందే. సరే అది చూద్దాం అని ప్రీతి వైపుకు అడుగేశాడు. వరుణ్, ముందుకు రావద్దు, నిన్ను చంపేస్తాను. వరుణ్ నవ్వుకుంటూ ప్రీతి ఉన్న వైపు ఒక్కో అడుగు వేసుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. ప్రీతి కూడా ఒక్కో అడుగు వెనక్కి వేసుకుంటూ వెళ్ళసాగింది. హాయ్ ఈషా. హాయ్ కార్తీక్, ఎలా ఉంది ఇప్పుడు? హా, పర్వాలేదు, కొద్దిగా నొప్పిగా ఉంది. మరి ఉండదేంటి, ఒకటా రెండా, పది మెట్లపై నుండి సర్రున జారుకుంటూ వచ్చావు.
నువ్వు అక్కడ లేవు కదా, మరి నీకెలా తెలుసు? అదా, మీ బెస్ట్ ఫ్రెండ్ నక్షత్రం ఉంది కదా, తను అక్కడ జరిగింది అంతా కళ్ళకు కట్టినట్టు చెప్పింది. తెలియకుండా ఎలా ఉంటుంది చెప్పు. Thanks Karthik. ఎందుకో? నన్ను సేవ్ చేసినందుకు. ఇదేదో బాగుందిగా, ఇందాక మీ అన్నయ్య, ఇప్పుడు నువ్వు thanks చెప్పి నన్ను పరాయివాడిని చేసేస్తున్నారుగా. ఏంటి అన్నయ్య వచ్చాడా? హా. మరి ఏడి కనిపించట్లేదు, బయట ఉన్నాడా? లేడు. ఎక్కడికి వెళ్ళాడు? బయటకి. ఎందుకు? ఏదో పని ఉందట. ఏం పని? ఏహే ఆపు, నువ్వు నీ నస. అదేంటి అలా అంటావు? మరి లేకపోతే ఏంటి, ప్రశ్నకి సమాధానం చెప్పేలోపే ఇంకో ప్రశ్నతో రెడీగా ఉంటున్నావు? తిడతావెందుకురా, కాస్త మెల్లగా చెప్పొచ్చు కదా. లేకపోతే ఏంటే, ఇందాకటి నుండి నువ్వు ఎప్పుడు కళ్ళు తెరుస్తావా, ఎప్పుడు మాట్లాడతావా అని కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తుంటే లేచి లేవగానే కనీసం నన్ను తిన్నావా అని కూడా అడగకుండా అన్నయ్య అన్నయ్య అంటూ వాడి జపం చేస్తున్నావు. కనీసం వాడి లోపలికి వచ్చి నిన్ను చూడను కూడా చూడలేదు. అదేంట్రా అంటే నువ్వు ఉండగా నేను చూడాల్సిన అవసరం లేదురా అని సెంటిమెంట్ డైలాగ్ ఒకటి కొట్టి వెళ్ళిపోయాడు. అవును కాచాయా? ఏంటి? అదే కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూసా అన్నావుగా, కాచాయో లేదో అనని. నీకు ఇంతకుముందు మెదడు మోకాల్లో ఉండేది కదా. అదేంటి అలా అడిగావు? ఆహా ఏమీ లేదు, జారుడు బండ మీద నుండి జారినట్టు పది మెట్ల మీద నుండి జారావు కదా, సో మోకాలుకి దెబ్బ తగిలి చిప్పేమైనా పోయిందేమోనని డౌట్ వచ్చిందిలే. కార్తీక్, లేకపోతే ఏంటి నాన్ సింక్లో ఏదేదో మాట్లాడుతున్నావు? సరే చెప్పు, ఏంటి నీ ప్రాబ్లం? ఆ ఏముంటుందిలే, సేవ్ చేసినందుకు thanks చెప్పావు కదా, ఆ thanks బదులు ఒక ముద్దిస్తే. ఓహో అవునా, మరి అలా అయితే మా అన్నయ్య కూడా thanks చెప్పాడని చెప్పావు కదా, మరి తనని అడగకపోయావా? ఈషా, నేను చాలా సీరియస్గా అడుగుతున్నా, జోక్స్ వేకో. నేను సీరియస్గానే చెప్తున్నాను కార్తీక్, ఇది హాస్పిటల్, సో బుద్ధిగా ఉండు. అయితే హాస్పిటల్ కాకపోతే ఓకేనా? ఆడపిల్లలు అన్నీ డైరెక్ట్గా చెప్పరు, కొన్ని కొన్ని అర్థం చేసుకోవాలి. అంటే నీ ఫేస్ నీ కోడి బ్రెయిన్కి ఎలా చెప్పినా అర్థం కాదులే, కానీ నాకు బాగా ఆకలేస్తుంది, తినడానికి ఏమైనా తీసుకురా. అయ్యో సారీ ఈషా, మర్చిపోయాను, ఉండు తెస్తాను. నువ్వు తిన్నావా? లేదురా. అయితే ఇద్దరికీ తీసుకునిరా. అలాగే, నువ్వు రెస్ట్ తీసుకో అని కార్తీక్ బయటకు వెళ్ళిపోతాడు. రే అభి, కనిపించిందా? లేదు సాగర్, నువ్వు చెప్పిన అన్ని చోట్లు వెతికాను, కానీ ప్రీతి ఎక్కడా కనిపించలేదు. ఏంట్రా ఇది, కాలేజ్ అంతా వెతికాము కానీ ఎక్కడా కనిపించలేదు, ఏమైందో ఏంటో అని టెన్షన్గా ఉంది. ఒకవేళ కార్ ట్రబుల్ ఇస్తే ఏ క్యాబ్లోనూ వెళ్ళిందేమో.
ఏమోరా, కాలేజీలో ఎక్కడా లేదంటే నువ్వు చెప్పిందే నిజమేమో, పదా మనం వాళ్ళ ఇంటికి వెళ్దాం అని చెప్పి బయటికి వెళ్తారు. సాగర్ వెళ్తున్న వాడల్లా ఆగి గేట్ దగ్గర కాపలా ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్తాడు. వెనకే అభి కూడా వెళ్తాడు. బాబాయ్. చెప్పు బాబు. రోజూ కారులో ఒక అమ్మాయి అబ్బాయి వస్తారు కదా, నీకేమైనా తెలుసా? నువ్వు అడిగేది ప్రీతి అమ్మ గురించా బాబు? హా ప్రీతి, మీకు తెలుసా? అయ్యో ఎందుకు తెలియదు బాబు, ఆ అమ్మాయి రోజు నన్ను పలకరించకుండా కాలేజ్ లోపలికి వెళ్ళదు, బయటకి వెళ్ళదు. రోజూ కాలేజ్కి వచ్చే ముందు ఇంటికి వెళ్లే ముందు నన్ను పలకరించే వెళ్తుంది. చాలా మంచి అమ్మాయి, ఎంతో ఆప్యాయంగా మాట్లాడుతుంది. సరే బాబాయ్, అయితే ఈరోజు కూడా పలకరించి ఉండాలిగా? హా పలకరించింది బాబు. అవునా, అంటే తను ఇంటికి వెళ్ళిపోయిందా? లేదు బాబు, నేను చెప్పింది ఉదయం గురించి, ఇప్పుడు ఇంకా తను బయటికి రాలేదు. అలా అని ఖచ్చితంగా చెప్పగలరా? చెప్పగలను బాబు, నేను పొద్దుటి నుండి ఇక్కడే ఉన్నాను. ఈరోజు టీకి కూడా వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాను. అయినా ఆ అమ్మాయి కారు కూడా ఇక్కడే ఉంది కదా బాబు, ఇంకా రాలేదు. కారు ఉంది కానీ ఏదైనా ట్రబుల్ ఇస్తే అని చెప్పడం ఆపాడు. ఏంటి బాబు మీరు మాట్లాడేది? ఆ పిల్ల కోటీశ్వరురాలు అని మన అటెండర్ చెప్తే విన్నాను. అలాంటి పిల్లకి ఎలానో వెళ్లాల్సిన అవసరం ఏముంటుంది బాబు? ఒక ఫోన్ చేస్తే చాలు, ఇంకో కారు ఇంటికాడ నుండి వచ్చేదు. అవును, బాబాయ్ చెప్పింది కూడా నిజమే. ప్రీతి ఒక్క ఫోన్ చేస్తే ఇంటి దగ్గర నుండి కారు వస్తుంది, తనకి క్యాబ్లోనో ఆటోలోనో వెళ్ళే అవసరం లేదు అని మనసులో అనుకుని సరే బాబాయ్ thanks అని చెప్పి అక్కడి నుండి రాబోయాడు. ఎందుకు బాబు ఇదంతా అడుగుతున్నారు అని మళ్ళీ పిలిచాడు ఆ పెద్దాయన. ఊరికే బాబాయ్, ఏం లేదు, ఆ అమ్మాయి మా ఫ్రెండ్ నోట్స్ తీసుకుంది, కాలేజీలో చూస్తే లేదు, అందుకే బాబాయ్. ఓస్ అంతేనా, మన కాలేజ్ పెద్దది కదా బాబు, సరిగ్గా చూడండి, ఈడే ఏడో ఉంటది అని అనగానే సాగర్ అభి మళ్ళీ కాలేజ్ లోపలికి వస్తారు. బాబాయ్ చెప్పింది నిజమేరా, మనం ఎక్కడో ఏదో ప్లేస్ వదిలేశాం, ఏదో మిస్ చేస్తున్నాం, కానీ అదేంటో అర్థం కావట్లేదు, రావట్లేదు. రేయ్ మనం లైబ్రరీ దగ్గర చూడలేదురా అన్నాడు అభి. అవునరా మర్చిపోయాం పదా అని పరిగెట్టుకుంటూ లైబ్రరీ దగ్గరికి వెళ్తారు. అక్కడ మొత్తం చూస్తారు కానీ ప్రీతి అక్కడ కూడా ఎక్కడా కనిపించదు. ఇద్దరు డల్గా బయటికి వస్తూ చూసుకోకుండా అటెండర్ మాణిక్యాలరావుని ఢీకొడతారు. సారీ బాబాయ్, చూసుకోలేదు. పర్లేదు బాబు అంటాడు కంగారుగా. ఏమైంది బాబాయ్ అంత కంగారుగా ఉన్నావు అడిగాడు సాగర్. అది అది అంటూ నీళ్లు నములుతాడు మాణిక్యం.
వచ్చేసా, తెచ్చేసా. ఎంతసేపురా బాబు, నా కడుపులో కాలిపోతోంది. సారీ సారీ, ఏదో ఫోన్ వస్తే మాట్లాడుతూ లేట్ అయిపోయింది అంటూ రెండు ప్లేట్స్ తీసి టేబుల్ మీద పెడతాడు. టూ ప్లేట్స్ ఎందుకు? అదేంటి నువ్వు తినవా? లేకపోతే నేను తినొద్దా? ఇద్దరం తిందాం, కాకపోతే ఒకే ప్లేట్లో. అదెలా సాధ్యమవుతుంది అన్నాడు కార్తీక్. నువ్వు తినిపిస్తే సాధ్యమవుతుంది. వాట్? ఏం తినిపించవా? అయ్యో, ఎందుకు తినిపించను? వచ్చిన ఈ అమూల్యమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను యువరాణిగారు. కార్తీక్ మాటలు విని ఈషా నవ్వుతూ కూర్చుంది. కార్తీక్ తనకి తినిపిస్తూ కూర్చున్నాడు. కార్తీక్, ఈ హాస్పిటల్లో ఇంకా ఎంతసేపు ఉండాలి? నాకు చాలా చిరాగ్గా ఉంది. ఈవినింగ్ వరకే వెళ్ళిపోదాం, సరేనా? సరే. దగ్గరికి రావద్దు వరుణ్, వస్తే నేనేం చేస్తానో నాకే తెలియదు. నువ్వు నన్ను ఏం చేయలేవులే. వరుణ్ దగ్గరికి వస్తుంటే ప్రీతి భయంతో గట్టిగా అరుస్తుంది. హే, ఎందుకలా అరుస్తున్నావు? నువ్వు ఎంత అరిచినా ఇక్కడికి ఎవడూ రాడు. అరిచి ఎనర్జీ వేస్ట్ చేసుకోకు అంటూ షర్ట్ బటన్స్ ఒక్కోటి తీస్తూ ప్రీతి వైపుకు అడుగులు వేస్తున్నాడు. వరుణ్ దగ్గరికి వస్తున్న కొద్దీ ప్రీతి గుండె వేగంగా కొట్టుకోసాగింది. తన గుండె చప్పుడు తనకే వినిపిస్తోంది. ఏం చెయ్యాలో తెలియక సాయం చేసే చేతుల కోసం ఒళ్ళంతా కళ్ళు చేసుకుని భయంతో చూడసాగింది. బాబాయ్, ఏమైందో చెప్పమంటే అలా నీళ్లు నములుతావేంటి? ఏమైందో చెప్పు బాబాయ్. చెప్తాను, కానీ ముందు అడిగిన దానికి మీరు సమాధానం చెప్పండి అన్నాడు మాణిక్యం. అడుగు బాబాయ్. మీ క్లాస్లో మమత అని ఒక అమ్మాయి ఉంది కదా? హా, ఉంది. తనతో నీకేం పని? ఇందాక తను నా దగ్గరికి వచ్చి మన కాలేజ్ స్టోర్ రూమ్ కీస్ అడిగింది. ఎందుకు అంటే ఏదో రికార్డు మిస్ అయిపోయింది, స్టోర్ రూమ్లో ఉందేమో చూస్తాను, చాలా అర్జెంట్, పది నిమిషాల్లో తెచ్చిస్తాను అని కీస్ తీసుకెళ్ళింది. స్టోర్ రూమ్ సైడు ఎక్కువగా పాములు తిరుగుతాయి అని ప్రిన్సిపల్ గారు అటు ఎవరినీ వెళ్ళొద్దు అని రూల్ పెట్టారని నీకు తెలుసు కదా సాగర్. ఇప్పుడు మమతకి కీస్ ఇచ్చానని తెలిస్తే ప్రిన్సిపల్ గారు నన్ను ఏం చేస్తారో అని భయంగా ఉంది. ఈ పిల్ల వెళ్ళి అరగంట పైనే అయింది, ఇంకా రాలేదు. తనకి అక్కడ ఏదైనా ప్రమాదం జరిగిందేమో అని భయంగా ఉంది సాగర్. మరి స్టోర్ రూమ్ దగ్గరికి వెళ్ళి చూడకపోయావా బాబాయ్? అడిగాడు అభి. అమ్మో, అక్కడ పాములుంటాయి, నేనెలా వెళ్ళను, నాకు అవంటే చచ్చేంత భయం అన్నాడు మాణిక్యం. ఇలా అభి మాణిక్యం మాట్లాడుకుంటుంటే అప్పుడు గుర్తొచ్చింది సాగర్కి, ప్రీతిని వెతికే ప్లేస్లలో స్టోర్ రూమ్ని వదిలేశాడని. రే అభి పదరా అని చెప్పి మాణిక్యం వైపు తిరిగి, బాబాయ్ నువ్వేం కంగారు పడకు, ఒక పది నిమిషాలలో స్టోర్ రూమ్ కీస్ నీ చేతిలో ఉంటాయి అని అభిని తీసుకుని అక్కడి నుండి బయటకు పరిగెట్టాడు. ఏమైందిరా అంత ఫాస్ట్గా లాక్కొచ్చావు?
అభి, మనం కాలేజంతా వెతికాం కానీ స్టోర్ రూంలో వెతకలేదురా. అరే, అటువైపు ఎవరూ వెళ్ళరు కదా. అందుకేరా ఎవరూ వెళ్ళరు కాబట్టే ప్రీతికి ప్రమాదాన్ని అక్కడే ప్లాన్ చేశారేమో. పద వెతుకుదాం. సరే పద అని ఇద్దరు స్టోర్ రూమ్ వైపు పరిగెడతారు. సాగర్ అభి స్టోర్ రూమ్ దగ్గరికి వస్తారు కానీ అక్కడ లాక్ చేసి ఉంటుంది. ఇదేంట్రా లాక్ చేసి ఉంది, మరి మమత కీస్ తీసుకుంది అని చెప్పాడు. ఒకవేళ ఇవ్వడానికి వెళ్ళిందేమో ఇప్పుడే. అంతే అంటావా? అంతే అయ్యుండొచ్చు. పదరా పోదాం, ఇక్కడ అసలే పాములు ఉంటాయంట, ఎక్కువసేపు ఉండటం మంచిది కాదు అన్నాడు అభి. మరి ఎక్కడా లేకపోతే ప్రీతి ఎక్కడ ఉందిరా? ముందు ఇక్కడి నుండి వెళ్దాం పదా, తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం. వీళ్ల మాటలు వినిపించడంతో ప్రీతి కిటికీ వైపు చూడగానే అక్కడ సాగర్ కనిపిస్తాడు. తను సంతోషంతో పిలిచేలోపే వరుణ్ ప్రీతిని అరవకుండా తన నోరు మూసేస్తాడు. వీడేంటి ఇక్కడికొచ్చాడు? ఇప్పుడు కానీ మమ్మల్ని చూశాడంటే ఇక అంతే సంగతులు, నా ప్లాన్ అంతా నాశనం చేసేస్తాడు. కంగారులో కిటికీ తలుపులు వేయడం కూడా మర్చిపోయాను. అసలు ఈ మమత ఉందే, డోర్ ఓపెన్ చేయమన్నానని చేసింది, క్లోజ్ చేయమన్నానని చేసింది, అంతేకాని కిటికీ తలుపులు కూడా క్లోజ్ చేద్దామనే బుద్ధి లేదు, ఏదైనా చెప్తేనే చేస్తుంది అని వరుణ్ మనసులోనే తిట్టుకుంటూ ప్రీతి వైపు తిరిగి అరిచావంటే చంపేస్తా, సైలెంట్గా ఉండు అని బెదిరిస్తాడు. కానీ ప్రీతి సాగర్ని సైగలతోటే పిలుస్తూ తన చేతులు ఆడిస్తూ ఉంటుంది. కానీ సాగర్ కిటికీకి అటుపక్క తిరిగి ఉండడం వల్ల తనకేం తెలియక అభితో మాట్లాడుతూ ఉంటాడు. రేయ్ వస్తావా, నన్ను వెళ్ళిపోమంటావా? వస్తాన్లేరా, కానీ ప్రీతి. ఆ పేరు పలకగానే సాగర్ కంట్లో నీళ్లు తిరుగుతాయి. ఏంటి సాగర్ ఇది, ఎంతో ధైర్యంగా ఉండేవాడివి, కానీ ఇప్పుడిలా. రేయ్, ప్రీతి నాతో లేకపోయినా తను సంతోషంగా ఉంటే చాలు అనుకున్నాన్రా, కానీ ఇప్పుడు అసలు తను ఎక్కడుందో ఎలాంటి పరిస్థితుల్లో ఉందో తెలియట్లేదు. ప్రీతి ప్రమాదంలో ఉందని తెలిసిన తర్వాత కూడా ఏం చేయలేకపోతున్నాను. సాగర్, నువ్వు చేయాల్సిందంతా చేశావు, నిజానికి చేయాల్సిన దానికంటే ఎక్కువే చేశావు. ఇంకా ఆ దేవుడి దయ. ఏంటి ప్రీతి, వీడు నిన్ను బాగా ప్రేమిస్తున్నట్టు ఉన్నాడు. బాబోయ్, వీడి ప్రేమను చూస్తుంటే నేనే టెంప్ట్ అయిపోతున్నాను. నువ్వు కాలేదేంటి బేబీ? వరుణ్ మాట్లాడుతున్నాడే కానీ ప్రీతి తన సైగలు ఆపకుండా కిటికీ వైపు చేతులు పెట్టి ఆడిస్తూనే ఉంది, సాగర్ చూస్తాడేమో అన్న ఆశతో. ఏంటి డార్లింగ్, వాడు నీ మూగ సైగలు చూసేసి వచ్చేసి నిన్ను కాపాడేస్తాడు అనుకుంటున్నావా? ముందు ఆ సైగలాపి సైలెంట్గా కూర్చుంటావా? కూర్చో.
ఇంకా ప్రీతికి వరుణ్ చేతిలో బలి అవ్వడం తప్పదేమో అనుకుంటుంది. ఇలా అనుకున్న వెంటనే కొద్దిగా ధైర్యం పెరుగుతుంది. ఏదో ఒకటి చేయాలి అని ఆలోచించగానే ఏదో గుర్తొచ్చిన దానిలా పక్కనే ఉన్న తన బ్యాగ్లో చేయి పెడుతుంది. చేతికి సాగర్ ఇచ్చిన చాక్లెట్స్ తగులుతాయి. వరుణ్ చూడకుండా మెల్లగా వాటిని బయటికి తీస్తుంది. ఇప్పుడు ఏం చేద్దాంరా అంటాడు అభి. ఇంక చేసేదేముంది, ప్రీతి వాళ్ళ ఇంటికి వెళ్ళి చూద్దాం, ఇంకా మిగిలింది అదొక్కటేగా. వీళ్ళిలా మాట్లాడుతూ ఉండగానే ప్రీతి తన చేతిలో ఉన్న చాక్లెట్ ఒకటి తీసి తన బలం అంతా ఉపయోగించి కిటికీ వైపు గట్టిగా విసిరి కొడుతుంది. కిటికీ తలుపు తెరిచే ఉండడం వల్ల అది విసురుగా వెళ్ళి అభిమొహానికి తగిలి కింద పడిపోతుంది. ఈ అనుకోని సంఘటనకు వరుణ్ షాక్తో చూస్తూ ఉండిపోతాడు. వెంటనే ఆ షాక్ నుండి తేరుకొని ప్రీతిని మెల్లగా ఆ ప్లేస్ నుండి పక్కకి తీసుకెళ్ళిపోతాడు. చచ్చాన్రావు దేవుడో, అబ్బా ఇంత గట్టిగా తగిలిందేంట్రా? రేయ్ నీ ఓవర్ యాక్షన్ ఆపురా, తగిలింది చాక్లెట్ హే, ఏదో బండరాయి తగిలినంత బిల్డప్ ఇస్తున్నావు అని నవ్వుతూ కింద పడిన చాక్లెట్ని తీసుకుంటాడు. అసలు ఇక్కడ చాక్లెట్ విసిరింది ఎవర్రా? రేయ్ అభి, ఇది నేను ప్రీతికి ఇచ్చిన చాక్లెట్రా. వాట్? అవునరా, కానీ ఇది ఇక్కడికి ఎందుకొచ్చింది? అసలు ఎవరు విసిరారు అంటే ప్రీతి. రేయ్ అలాంటి చాక్లెట్స్ ఇంకెక్కడా ఉండవా? ఏంట్రా కంపెనీ నీ ఒక్కడి కోసమే తయారు చేసినట్టు చెప్తున్నావు, అది ఇంకెవరైనా వేశారేమో? నువ్వు చెప్పేది నిజమేరా అభి, ఇలాంటి చాక్లెట్స్ ఇంకా చాలానే ఉంటాయి. కానీ దీనిపైన ఉన్న స్టిక్కర్ చూడు, ఇది మాత్రం కంపెనీ వాళ్ళు వేసి ఇవ్వరు కదా. అభి అర్థం కానట్టు ఫేస్ పెట్టి నిల్చున్నాడు. ఏంటి చెప్పేది అర్థం కాలేదా? సరే ఇదిగో ఈ లవ్ సింబల్ చూడు, ఈ సింబల్ ఉన్న స్టిక్కర్ చాక్లెట్స్ పైన నేనే అంటించి ప్రీతికిచ్చాను. నేను తనకి ప్రపోజ్ చేసిన రోజు నుండి ఈ రోజు వరకు తనకి చాలాసార్లు చాక్లెట్స్ ఇచ్చాను. ఇచ్చిన ప్రతిసారి చాక్లెట్ కవర్ పైన లవ్ సింబల్ అండ్ ఎస్పి అనే స్టిక్కర్స్ వేసి ఇస్తున్నాను. ఎస్ అంటే సాగర్, పి అంటే ప్రీతి. తనకి ప్రతిసారి ప్రపోజ్ చేయాలి అని నేను ఇలా చేస్తున్నాను. అది చూసి తను నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. ఈరోజు కూడా నేను అలా స్టిక్కర్స్ అంటించిన చాక్లెట్స్నే ప్రీతికిచ్చాను. కావాలంటే చూడు, ఈ చాక్లెట్ పైన కూడా అలానే స్టిక్కర్స్ ఉన్నాయి అనగానే అభి చూస్తాడు. దానిపైన ఎస్పి అని చిన్న లవ్ సింబల్ స్టిక్కర్స్ ఉన్నాయి. నువ్వు చెప్పింది నిజమేరా? అంటే ఇది ప్రీతినే విసిరిందంటావా? నో డౌట్, ఇది ఖచ్చితంగా ప్రీతి దగ్గర నుండే వచ్చింది. తను ఇక్కడే ఎక్కడో ఉంది. కానీ ఎక్కడ ఉందంటావు? అదే ఆలోచిస్తున్నాను అనగానే సాగర్ అభిలకి ఏదో వాసన వస్తుంది. రే అభి, ఈ వాసన వరుణ్ గాడి సెంట్ స్మెల్ కదా? అవునవును, ఇలాంటి దరిద్రపు గొట్టు సెంటు వాడే కొడతాడు.
ప్రీతి చాక్లెట్ విసరగానే వరుణ్ తనని తీసుకెళ్లి డోర్ దగ్గరికి వచ్చి దాక్కుంటాడు. కిటికీ డోరు పక్కపక్కన ఉండడం వల్ల సాగర్ వాళ్ళకి ఆ వాసన ఎక్కువగా వస్తుంది. ఏదో తేడా కొడుతోందిరా, ఏదో జరుగుతుంది. ఒకవేళ స్టోర్ రూమ్లో ఏదైనా. కానీ స్టోర్ రూమ్ తాళం వేసి ఉంది కదరా. అంటే నువ్వు చెప్పేది? అవును మామా, నువ్వు గెస్ చేసింది నిజమే. లోపల ఉండి బయట తాళం పెట్టారేమో. తాళం పగలగొట్టి చూద్దాం. ఒకవేళ అది కాకపోతే తాళం బద్దలు కొట్టినందుకు ప్రిన్సిపల్ మనల్ని చంపేస్తాడ్రా. లేదురా, అదే నిజం. మనసుకి ఎందుకో ప్రీతి ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది. తాళం బద్దలు కొట్టి చూద్దాం. ప్రీతి ఉంటే మంచిదే. ఒకవేళ లేదంటే కార్తీక్ హెల్ప్ తీసుకుని ప్రిన్సిపల్ గారిని మేనేజ్ చేద్దాంలే. ఎలానో కార్తీక్ వాళ్ళకి శశి వాళ్ళు తెలుసు కదా, సో ప్రాబ్లం ఏముండదు. అంతేనంటావా? ఇంకోసారి ఆలోచించురా. అంతే, ఇంకేం ఆలోచించేది లేదు. ముందు తాళం బద్దలు కొట్టడానికి ఏదైనా పెద్ద రాయి తీసుకురా అని అభిని పంపించి తను కూడా ఏదైనా రాయి దొరుకుతుందేమో అని వెతకడానికి వెళ్తాడు. తలుపు చాటున ఉండి వీళ్ళ మాటలు వింటున్న వరుణ్కి ఒక పక్క కోపం, ఇంకో పక్క టెన్షన్ మొదలైంది. ఏంటి ప్రీతి, ఈ సాగర్గాడు వచ్చి నా ప్లాన్ అంతా నాశనం చేసేసేలా ఉన్నాడు. ఇంకా ఆలస్యం చేస్తే నేను అనుకునేది ఏదీ జరగకపోవచ్చు అని ఏదైనా తాడు దొరుకుతుందేమో అని వెతుకుతాడు. స్టోర్ రూమ్ కదా, అక్కడ తాడులకి కొదవే ఉంటుంది. తాడు దొరికేసింది. తన జేబులో ఉన్న కర్చీఫ్ తీసి ప్రీతి నోటికి కట్టేసి ఆ దొరికిన తాడుతో తన కాళ్ళు చేతులు కట్టేసి కింద పడేశాడు. డోర్ ఓపెన్ కాకుండా ఆ రూంలో ఉన్న పెద్ద పెద్ద వస్తువులన్నీ డోర్కి అడ్డంగా పెట్టేసి ప్రీతి దగ్గరికి వెళ్తాడు. రే సాగర్, రాయి దొరికేసిందిరా. Thanks రా, పద అని రూమ్ డోర్ దగ్గరికి వచ్చి ఆగుతారు. సాగర్ చేతిలో ఉన్న రాయితో తాళం బద్దలు కొట్టడానికి ప్రయత్నిస్తాడు. చాలాసేపు కొట్టిన తర్వాత తాళం విరిగి కింద పడిపోతుంది. ఇద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుని నవ్వుకుంటారు. తర్వాత డోర్ ఓపెన్ చేస్తారు. అది కొద్దిగా తెరుచుకున్నట్టే ఉంటుంది కానీ ఓపెన్ కాదు. అటుపక్క ఏదో బలమైన వస్తువు అడ్డంగా పెట్టినట్టు వీళ్ళకి అర్థమైపోతుంది. అభి, సాగర్ ఇద్దరూ కలిసి బలంగా తలుపులు తెరవడానికి ప్రయత్నం చేస్తారు. అవి కొద్ది కొద్దిగా తెరుచుకుంటాయి. అలా చాలాసార్లు ప్రయత్నం చేసేసరికి చివరికి పూర్తిగా తెరుచుకుంటాయి. తలుపులు తెరుచుకోగానే ఎదురుగా ఉన్న దృశ్యాన్ని చూసి ఇద్దరూ షాక్తో చూస్తుండిపోతారు. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.